ఎన్నెన్నో తీయటి కలలు కన్నావు, రాని ఎండల్లో మాడుతున్నావు, లేదనకుండా పంపుతున్నావు, పెద్ద పెద్ద చదువు చదువు.
భవితనే గాలికి వదిలేసినవు కదరా కోకెను మత్తులో, గంజాయి మత్తుకు మరిగితివి, చదువుని గాలికి వదిలితివి. అంటే అడుగావతల పుట్ట కనిపోతివి, చిన్ననాడు చెడు సోపతంటే అడుగావివి. కలదప్పి మాకంట కనిపిస్తున్నావురా నేడు. మత్తుకు మరిగితివి, చదువుని గాలికి వదిలితివి, కన్నారా నిదురైన పోపోతివి, కడుపు నిండా తిండి తినబోతివి, కన్నారా నిదురైన పోపోతివి, మాటల్లో అంటుంటివి, బదిలేని చింతలు చేస్తుంటివి, చెల్లి చెల్లి అన్న వరుసనే కలదప్పి మా కంట కనిపిస్తున్నావురని గంజాయి మత్తుకు మరిగితివి, చదువుని గాలికి వదిలితివి, గంజాయి
భవిష్యత్తును నాశనం చేసేటువంటి ఆ గంజాయిని వద్దనేటువంటి ఆలోచనతో ఉన్నాం. కానీ మీరందరూ కూడా మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరం కూడా ఒక్కొక్క బండి తీసుకొని, ఒక్కొక్క జెండా తీసుకొని చలో ఖమ్మం అనేటువంటి ఉన్న
నూరేళ్లు
వందేళ్ల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు జాతాలు నిర్వహిస్తా ఉంది. అందులో భాగంగానే ఇందాక చెప్పినట్టు జోడేఘాట్ నుంచి వచ్చినటువంటి బస్సుకు సిరిసిల్లలో ఘనమైన స్వాగతం పలికినటువంటి మీ అందరికీ మా వైపు నుంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, విప్లవాభివందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ రోజున చూస్తా ఉన్నాం, వందేళ్ల కింద ఈ దేశానికి స్వాతంత్రం లేదు. అప్పుడు మరి పూర్తిగా బ్రిటిష్ వలస పాలన సాగుతుంది. అలాగే ఐదు వందల యాభై సంవత్సరాల రాచరిక వ్యవస్థ సాగుతుంది. అందులో మన నిజాం నవాబ్ తెలంగాణ సంస్థానం, అలాగే కాశ్మీర్ సంస్థానం, మైసూర్ సంస్థ, ఇట్లా అన్ని సంస్థానాలు. ఆ సందర్భంగా మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలా, వలస పాల పోవాలా, రాజరిక అంతం రాజకీయ వ్యవస్థ అంతం కావాలని మొట్టమొదటి నినదించింది. అంతేకాదు, స్వాతంత్ర పోరాటంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలి దేశానికి పిలిపించినటువంటి మొదటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఆ సందర్భంగానే మరి అనేకమైనటువంటి కుట్ర కేసులు పెట్టారు బ్రిటిష్ వాళ్ళు. మీరట్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, పేసర్ కుట్ర కేసు పెట్టి మరి డాంగే గారు అనేక మందిని, మరి అజయ్ ఘోష్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి నిర్బంధాల పాలు చేశారు. అయినా మరి కమ్యూనిస్ట్ పార్టీ మరింత మరింత ఎంత చేస్తే అంత ముందుకు పోయే లక్ష్యంగా మరి ముందుకు సాగుతూ ప్రజా సంఘాలను ఏర్పాటు చేసి ఏఐటిసిని, అలాగే ఏఐకేఎస్ రైతు సంఘాన్ని, వ్యవసాయ కార్మిక సంఘాన్ని, విద్యా సంఘాన్ని, యువజన సంఘాన్ని, మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ దేశంలో ఓ ప్రత్యామ్నాయం అంటే ప్రజల హక్కుల కొరకు పోరాడడానికి సంఘాలు పెట్టి సంఘటితం చేసినటువంటి ఘనత కూడా సిపిఐదే. మొట్టమొదట ఏ పార్టీ వాడు పెట్టింది లేదు ప్రజా సంఘాలని, సిపిఐ పెట్టిన తర్వాత అందరూ పెట్టుకున్నారు. సిపిఐ మరి నూరేళ్ల నిండిన సందర్భంగా మీరు చూస్తా ఉన్నారు. అనేక త్యాగాలు, అనేక పోరాటాలు. కార్మికులకు సంబంధించి ఏఐటీసీ ఇరవై తొమ్మిది కార్మిక హక్కుల చట్టాలు తీసుకొస్తే వాటిని రద్దు చేసి నరేంద్ర మోడీ నాలుగు కోట్ల విభజించి సమ్మె హక్కులు హరింపజేస్తా ఉన్నాడు. ఇంకోవైపున మరి మనందరికీ కూడా తెలుసు, మరి ఇవాళ కార్పొరేట్ సంస్థలు ఊడిగం చేస్తా ఉన్నాడు. అలాగే వ్యవసాయ రంగానికి రైతులకు మూడు సాగునీటి చట్టాలు తెచ్చి రైతులు ఆందోళన చేసి ఏడు వందల యాభై మంది చనిపోయిన తర్వాత విరమించుకున్నాడు, ఉపసంహరించుకున్నాడు. ఇట్లా అన్ని రకాల సమస్యలు అంటే ప్రజలపైన దాడులు చేస్తున్నటువంటి జిఎస్టీ పన్నులు, వస్తు సేవల పన్నుతో ట్యాక్సీలు పెంచి పెనుభారం మోపడం, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోవడం, ఇంకా అనేకమైనటువంటి పద్ధతులలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇంకోవైపున కార్పొరేట్ శక్తులు కూడిగా చేస్తూ ఉన్నారు. రైతులకు ఒక పైసా మాఫీ చేయడు, మరి అలాగే కార్మికులకు సాయం చేయడు, లేదా హక్కుల కాలరాస్తాడు, మరి ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తాడు, రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెడతారు, వరరాలు అంటే వాళ్ళను. మరి ఇలాంటి అంటే మన రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచిన రాజ్యాంగంలో అందరికీ మరి ప్రశ్నించే గొంతుకలు ఉండాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్యం అని చెప్పాడు. అటువంటిది ప్రశ్నించే గొంతుకలు లేకపోతే ప్రజాస్వామ్యం కాదు. కానీ ప్రజాస్వామ్యంలో గొంతుకు గొంతు ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తున్నటువంటి దుర్మార్గమైన పరిపాలన సాగుతుంది. అందుకనే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సిపిఐ వందేళ్ల కాలంలో భూమి సమస్య తీసుకున్నది. నేను చాలా చెప్తా ఉన్నాను, భూమి సమస్య దున్నేవాడికి భూమి అన్న మొదటి పార్టీ భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ తర్వాతనే మరి భూమి సమస్య పరిష్కారమైంది.